చనిపోయిన వాళ్ళ ఫోటోలు వాస్తు ప్రకారం ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి? చనిపోయిన వాళ్ళ ఫోటోలు అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళు మన పితృదేవతలు. కానీ వాళ్ళ ఫోటో చూసినప్పుడు వాళ్ళు మన మధ్యలో లేరు కాబట్టి కొంత బాధ కలుగుతుంది. బాధ కలగడంతో కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మనపై ఉంటుంది. కాబట్టి ఈ ఫొటోస్ అనేవి ద్వారం ఎదురుగా పెట్టుకోవద్దు. అంటే ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు కానీ, బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఈ ద్వారానికి ఎదురుగా పెట్టుకుంటే ఆ ఫోటోలు మనం చూసినప్పుడు కొంత బాధ కలుగుతుంది. అలాగే ఆ బాధ వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి వాస్తు అనేది పూర్తిగా పాజిటివ్ ఎనర్జీ అలాగే నెగిటివ్ ఎనర్జీకి సంబంధించింది. కాబట్టి ఈ ఫోటోలు అనేది ద్వారానికి ఎదురుగా కాకుండా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. గుమ్మం పక్కన కానీ, గుమ్మం కుడివైపు ఎడమ వైపు అని భేదం లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ గురించి బాధ కలుగుతుంది. మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు అలా బాధపడటం కానీ, ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా ఆ ఆలోచన రావడం కానీ అంత మంచిది కాదు. కాబట్టి ద్వారానికి ఎదురుగా తప్ప ఎక్కడైనా పెట్టుకోవచ్చు. రెండవది, ప్రతిరోజు కూడా వాళ్ళ ఫోటోల దగ్గర ఏదో నైవేద్యం లాగా పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టకూడదు కూడా, అవసరం లేదు. ఫోటోలకు పెట్టడం ఎందుకంటే బతికున్నప్పుడు మంచిగా చూసుకోవాలి, అంతేగాని ఫోటోలకు ఊరికే పెట్టడం కంటే అలా మీరు రోజు మా తల్లిదండ్రులని టిఫిన్ చేసేటప్పుడు కానీ లేదా భోజనం చేసేటప్పుడు కానీ నేను గుర్తు చేసుకోవాలి అనుకుంటున్నానంటే ఆ ఫోటోల దగ్గర పెట్టాలనుకున్నది బయటికి వెళ్ళి పక్షులు, కాకి కావచ్చు, ఏ పక్షి అయినా సరే పక్షులకు పెట్టండి. అసలు ప్రతిరోజు పెట్టొద్దు, పెట్టాలనుకుంటే పక్షులకు ఇవ్వండి, పక్షులకు పెట్టండి. రానున్నది వేసవి కాలం. ఈ వేసవి కాలంలో అక్కడక్కడ పక్షుల కోసం నీరు ఉంచండి. మీరు పితృదేవతలకు పెట్టాలనుకుంటే ఎప్పుడన్నా పండగలప్పుడు మామూలుగా దేవుడికి ఎలాగైతే పూజ చేసుకుని నైవేద్యం చేస్తామో ఆ పండగలప్పుడు లేదా మన తద్దినాలప్పుడు కూడా వారికి ఇష్టమైనవి, తల్లిదండ్రులకు ఇష్టమైనవి అని చెప్పి మీకు తెలుస్తుంటుంది కాబట్టి అవి చేసి వారికి పెట్టుకొని మనం చేసుకోవచ్చు. మామూలు దేవతలకు ఎలాగైతే నైవేద్యం పెడతామో అలాగే వారికి పెట్టుకోవచ్చు. అంతేగాని ప్రతిరోజు ఫోటోల దగ్గర నైవేద్యాలు అలాంటివి పెట్టొద్దు, బతికున్నప్పుడు చూసుకోవాలి. ఇంకా పండగలప్పుడు కూడా ఈ తల్లిదండ్రులకు ఇష్టమైన చేసినప్పుడు ఆయన ఒక పేద ఇంటి వ్యక్తుల్ని పిలవండి, వారికి ఇచ్చేయండి, లేదా వారిని కూర్చోబెట్టి పెట్టండి. ఏదైతే పండగకి మనం బట్టలు పెట్టుకుంటామో లేదా నైవేద్యాలు పెట్టుకుంటామో తల్లిదండ్రులకి, పేద ప్రజలను ఎవరినైనా సరే కుల మతాలకు అతీతంగా, అది మళ్ళీ చెప్తున్నాను, మన కులం వాడిలో పేదవాడిని చూడటం కాకుండా కుల మతాలకు అతీతంగా పేదవాడికి ఇస్తే దానివల్ల మన పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటే మన కుటుంబం తరతరాలు అభివృద్ధి చెందుతుంది.